నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎవరైనా సరే మా ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే డైలీ అప్డేట్స్, నోటిఫికేషన్స్ వస్తాయి. ఈరోజు నా ఛానల్లో first time lehenga half saris posting చేస్తున్నానండి. అది వచ్చేసి soft silk Kota weaving lehenga half sari. Kota వాడి కాటన్ శారీసే ఎక్సలెంట్గా ఉంటాయండి నా దగ్గర. అదే క్వాలిటీతో ఈ హాఫ్ శారీస్ కూడా అంతే ఎక్సలెంట్గా ఉంటాయండి. కోటా శారీస్ ఎలా అయితే మెత్తగా ఉంటాయో ఇవి కూడా అలాగే మెత్తగా ఉంటాయండి. కోటా అంటే ఎప్పుడైనా సన్నగా లైన్స్ వస్తాయండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఈ కలర్ చూడండి, పింక్ కలర్తో కింద వైలెట్ బ్రింజల్ కలర్ బార్డర్ ఇచ్చి అసలు క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ఆర్డర్ బుక్ చేసుకున్నాక 1 వీక్ ఆర్ 10 డేస్లో వస్తుంది పక్కాగా, గ్యారంటీగా. దుప్పటా వచ్చేసి 2.50 ఇచ్చాడండి దుప్పటా సైజు. బ్లౌజ్ వచ్చేసి 1 మీటర్, లెహంగా వచ్చేసి 5 మీటర్స్ అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుందండి. ప్రజెంట్ ట్రెండింగ్ ఉన్న మోడల్స్లో లెహంగా. ఈ లెహంగాస్ మ్యారేజెస్కి, ఫంక్షన్స్కి, బ్రైడల్స్కి సూపర్గా ఉంటుందండి. Please like, share and subscribe this channel. Thank you.